నాలుగు. నా చెరసాల జీవిత ఆరంభం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సంవత్సరంలో ఫిబ్రవరి ఇరవై తొమ్మిది నాటి వరకు నేను బాహ్యంగాను రహస్యంగాను పరిచర్య జరిగించాను. ఆదివారం ఉదయాన్నే నేను ఆరాధనకు వెళుతుండగా రహస్య పోలీసులు అకస్మాత్తుగా వచ్చి నన్ను బలవంతంగా పట్టుకెళ్లారు. ఆ కాలంలో అనేకులను ఈ విధంగానే పట్టుకున్నారు. ఒక పోలీస్ కారు వచ్చి నా ముందు నా ముంద దిగింది. వెంటనే నలుగురు పోలీసు వారు దాని నుండి దుమికి నన్ను పట్టుకొని బలవంతంగా ఎక్కించుకొని వెళ్ళారు. సుమారు ఎనిమిది సంవత్సరాలు నేను బ్రతికానో చనిపోయానో ఎవరికి తెలియదు. కొంతమంది రహస్య పోలీసులు విడుదల పొందిన విశ్వాసులాగా నటన చేస్తూ మా గృహాన్ని దర్శించారు. నేను మరణించినట్లును వారు నా అంత్యక్రియ నా అంత్యక్రియల్లో పాలు పొందినట్లును నా భార్యతో చెప్పారు. దుఃఖంతో ఆమె గుండె పగిలిపోయింది. అన్ని సంఘాల్లోంచి అనేక వేల మంది అప్పుకు చెరసాల్లో చేయబడ్డారు. అనేక సంఘాల నుంచి అనేక వేల మంది అప్పుడు చెరసాల్లో వేయబడ్డారు. బోధకులు మాత్రం కాక పేదలు, యవనులు, అన్ని రకాల వారు జైలు పాలయ్యారు. అన్ని కమ్యూనిస్టు దేశాల జైళ్లలో చిత్రహింస జరిగినట్లే రొమానియా జైళ్లలో కూడా చిత్రహింస జరిగింది. ఇట్టి చిత్రహింస కొన్ని పర్యాయాలు అతి బాధాకరంగా ఉండేది. నేను అనుభవించిన వాటన్నిటినీ చెప్పలేను. అలా చెబితే ఆ రాత్రి నిద్రపోలేను. చెప్పనలవి కాని చిత్రహింసలు. ఫ్లోరెసు యానే పాస్టరును బాగా ఎర్రగా కాల్చిన ఇనుప కోలతో, కత్తులతో వారు హింసించారు. దారుణంగా కొట్టారు. ఆయన గదిలో కొన్ని ఆకలితో నున్న ఎలుకల్ని విడిచారు. వాటిని పారదోలుతూ రాత్రంతా నిద్రలేక మెలకువగా నుండాల్సి వచ్చింది. ఒక క్షణం విశ్రాంతికై కళ్ళు మూసినా ఎలుకలు ఆయనపై పడేవి. రాత్రింబవళ్ళు రెండు వారాలు అతడు నిలువబడే నిలువబడే ఉండేలా వారు బలవంతం చేశారు. తన తోటి విశ్వాసుల పేర్లు చెప్పించడానికి కమ్యూనిస్టులు అలా చేశారు. గాని ఆయన ఒప్పుకోక స్థిరంగా నిలిచాడు. తుదకు వారు పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాల వయస్సుగల అతని కుమారుని తీసుకొచ్చి ఆయన ముందర కొరడాలతో కఠినంగా దెబ్బలు కొడుతూ ఆయన ఒప్పుకోగా ఆయన ఒప్పుకునే పర్యంతం అలాగే కొట్టుతాం అని చెప్పారు. పాపం అతడు సగం మతి చెడినవాడయ్యాడు. అతడు సహించినంతసేపు సహించాడు. ఇక సహించ ఇంకా సహించే శక్తి లేక తన కుమారునితో ఇలా చెప్పాడు.
అలెగ్జాండర్, నేను నీ బాధను చూచి ఇక భరించలేను. వారు కోరింది చేస్తా అన్నాడు. అప్పుడు కుమారుడు, నాన్నగారు, నా తండ్రి విశ్వాస ఘాతకుడైతే నేను చూచి సహించలేను. అట్టి అన్యాయం చేయొద్దు. వారిని ఎదిరించండి. వారు నన్ను చంపినా యేసు నా ప్రియ దేశం అను మాటలతో చనిపోతాను అన్నాడు. కమ్యూనిస్టులు కోపోద్రేకులై అతని పైబడి కొట్టి చంపారు. అతని రక్తం గదిలో గోడల మీదకి చిందింది. దేవుని స్తుతిస్తూ అతడు మరణించాడు. ఈ ఘోర కృత్యాన్ని చూచిన తరువాత మన ప్రియ సహోదరుడు ఫ్లారెస్కు మతి భ్రమించింది. మళ్ళీ అతడు ఎన్నడూ పూర్వస్థితికి రాలేదు. మా చేతులకు వేసిన సంకెళ్లకు లోపలి భాగంలో వాడియైన ముళ్ళుండేవి. చలనం లేక నెమ్మదిగా ఉంటే వాటి వల్ల బాధ లేదు. అయితే చలి వల్ల గడగడ వణికినప్పుడు చేతులు కదిలితే చాలు ఆ మేకులు గ్రుచ్చుకొని శరీరాన్ని చీల్చేవి. కమ్యూనిస్టులు క్రైస్తవులని త్రాళ్లతో కట్టి తలక్రిందులుగా వ్రేలాడదీసి బలమైన దెబ్బలు కొడుతుండగా వారి శరీరాలు ముందుకు వెనుకకు ఊయలలా ఊగేవి. వారు క్రైస్తవులని మంచుతో నిండిన చల్లని గదుల్లో బంధించేవారు. వేసుకోవడానికి నాకు సరైన వస్త్రాలు లేకున్నా నన్ను కూడా అట్టి గదుల్లో వేశారు. చెరసాల డాక్టర్లు మమ్మల్ని జాగ్రత్తగా కనిపెడుతూ చలికి బిగిసి చనిపోవడానికి సిద్ధంగా నున్నప్పుడు వెంటనే డాక్టరు ఉత్తరువు చేసేవాడు. సిపాయిలు మమ్మల్ని బయటికి లాగివేసేవారు. తరువాత వారు పినుగులా పడి ఉన్న ఈ క్రీస్తు భక్తులకు కొంత వెట్ట కలిగించి ప్రాణాలని తెప్పరిల్ల చేసేవారు. కొంచెం మంచిగా కనబడగానే తిరిగి అదే చల్లని కొట్టిలో బంధించేసే వారు. ఈ విధంగా మాటి మాటికి చేస్తుండేవారు. ఇంకా చెక్క పెట్టెలు చేసి వాటి లోపల మమ్మల్ని పెట్టేవారు. అవి మా శరీర పరిమాణం కంటే కొంచెం పెద్దగా ఉండేవి. వాటిలో అటు ఇటు కదలలేక ఇరుక్కొని పోయేవాళ్ళం. అంతేగాక పదునైన ఇనుప మేకులు అన్ని వైపుల నుండి లోపలికి కొట్టి ఉన్నాయి. మేము కదలకుండా జాగ్రత్తగా నిలిస్తే పర్వాలేదు. గాని అలసి కొంచెము ప్రక్కకు జరిగితే ఆ మేకులు శరీరంలోకి చొచ్చుకొని పోయి గాయపరిచేవి. కమ్యూనిస్టులు క్రైస్తవులకు పెట్టిన శ్రమలు మానవ అవగాహనకు అందేవి కావు. కమ్యూనిస్టులు క్రైస్తవులను హింసించడం నేను చూచినప్పుడు వారి ముఖాలు ఆనందంతో ప్రకాశిస్తూ ఉండేవి. విశ్వాసులను హింసిస్తూ మేము పిశాచులం అని కేకలు వేసేవారు. నిజంగా మనం పోరాడేది శరీరాలతో కాదు కానీ దురాత్మల సమూహాలతోని.
కమ్యూనిజం మనుషులు తెచ్చింది కాదు. అది సాతాను దగ్గరనుండి వచ్చిందని మేం తెలుసుకొన్నాం. అదొక ఆత్మసంబంధమైన శక్తి, దుష్టశక్తి. దాన్ని జయించడానికి దానికంటే బలమైన ఆత్మశక్తి కావాలి. అదే దైవాత్మ. మమ్మల్ని చిత్రహింస చేస్తున్న వారిని అనేక పర్యాయాలు మీ హృదయాల్లో కొంచెమైనా జాలి లేదా అని అడిగాము. సర్వసాధారణంగా వారు లెనిన్ చెప్పిన సూక్తులనెత్తి గ్రుడ్డుపై చిప్పను పగులగొట్టకుండా దాన్ని అట్టువేయలేం. చిన్న చిన్న పేలు ఎగరకుండా కట్టెలు నరకలేం అని జవాబిచ్చారు. తిరిగి నేను అవును, అదంతా నాకు తెలుసు. అయితే వీటికి మనుషులకు భేదం ఉంది కదా. నీవు కట్టెను నరికితే దానికి నొప్పి కలుగదు. అయితే మీరు ఇక్కడ కొడుతుంది మీ తోటి మానవుల్ని. ప్రతి దెబ్బకు ఎంత బాధ కలుగుతుందో మీకేం తెలుసు? అందుకు కన్న తల్లులు ఎంత రోదిస్తున్నారు అన్నాను. గాని ఎంత చెప్పినా అంతా వ్యర్థమే. వారు అనాత్మవాదులు. పదార్థాన్నే వారు నమ్ముతారుగాని మానవులు వారి దృష్టిలో ఒక కర్రలాగానో, గ్రుడ్డుమీది పై పెంకులాగానో ఉన్నారు. ఇట్టి నమ్మకం గలవారైనందున ఎంతటి క్రూర కార్యాన్నైనా చేయ సాహసిస్తారు. నాస్తికత్వంలోని క్రూరత్వాన్ని నమ్మడం కష్టం. చెడు కార్యాలకు దేవుడు శిక్ష విధిస్తాడని, తీర్పు దినమొకటి వస్తుందని మనుషులు నమ్మకపోతే జాలి చూపుటకు కారణముండదు. కమ్యూనిస్టు హింసలో పలుసార్లు కట్లనేవారు. దేవుడు లేడు, మోక్ష నరకాలు లేవు, మాకిష్టం వచ్చినట్లు మేం జీవిస్తాం. ఒక హింసకుడు ఇలా చెప్పగా విన్నాను. మా హృదయంలో నున్న చెడుగునంతటినీ బయట పెట్టుకోవడానికి ఈ గడియ వరకు బ్రతికి ఉన్నందుకు నేను ఏ దేవుణ్ణి నమ్మలేకపోతున్నానో ఆ దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. తాను చెప్పిన ప్రకారం అతడు వర్ణనాతీతమైన విధాలుగా ఖైదీలను హింసించాడు. వీరి నుండి నేను పాఠం నేర్చుకున్నాను. వారి హృదయాల్లో యేసుకు ఎంతమాత్రం స్థలం లేకుండా ఎలా చేశారో అలాగే సాతానుకు నా హృదయంలో ఏమాత్రం స్థలం ఇవ్వకూడదని తీర్మానించుకొన్నాను. వారు క్రైస్తవుల్ని సిలువలకు కట్టేసి నాలుగు రోజులు రాత్రింబగళ్ళు ఉంచారు. ఈ సిలువలను భూమి మీద పరుండ చేసిన తరువాత వందలాది ఖైదీలు తమ మలమూత్రాల్ని సిలువలో సిలువలోటి ఉన్న విశ్వాసుల ముఖాల మీద, శరీరాల మీద విసర్జించారు. తరువాత సిలువలను లేపి నిలిపిన తరువాత కమ్యూనిస్టులు వారిని చూచి నవ్వుతూ ఎగతాళి చేస్తూ, మీ క్రీస్తును చూడండోయ్, అతడెంత సౌందర్యవంతుడో చూడండి, పరలోకం నుండి ఎంత సుగంధాన్ని తెచ్చాడో చూడండి అన్నారు.
ఒకప్పుడు వారు ఒక మత గురువును భరింపజాలని చిత్రహింసలు పెట్టిన తరువాత మనుష్య మలమూత్రాలని తెచ్చి ఆయనకిచ్చి వాటిని ప్రభు రాత్రి భోజనంగా తన ప్రజలకు వడ్డించుమని బలవంతం చేశారు. ఇది రోమానియా దేశంలోని డిటెస్టి జైల్లో జరిగిన సంఘటన. ఇది ఒక ఆదివారాన్న జరిగిన సంభవం మాత్రమే. ఇంకా అనేక ఆదివారాల్లో జరిగిన దానిలో ఇది చిన్న భాగం మాత్రమే. ఇతర సంగతులైతే చెప్పనశక్యం. అట్టి సంగతులని తిరిగి తిరిగి వర్ణిస్తే నా గుండె నిలిచిపోతుందని తలస్తున్నాను. అవి బహు భయంకరమైనవి, వ్రాయడానికి తగినవి కానివి. క్రీస్తునందు మీ సహోదరులు ఇటువంటి అవస్థలు పడినారు, ఇప్పుడు కూడా అనుభవిస్తున్నారు. విశ్వాస వీరుల్లో పాస్టర్ మిలాన్ హైమోవిచి అగ్రగణ్యుడు. ప్రజలతో జైలు క్రిక్కిరిసి ఉన్నందున కాపలా కాసేవారికి మా పేర్లన్నీ సరిగ్గా తెలియవు. జైలు చట్టాన్ని మీరినందుకు ఇరవై ఐదు కొరడా దెబ్బలు కొట్టడం అధికారులిచ్చే శిక్ష. లెక్కలేనన్ని పర్యాయాలు పాస్టర్ మిలన్ హైమోవిచి ఇతరులకు బదులు వెళ్ళి అట్టి దెబ్బలు తానే తిన్నాడు. దీన్ని బట్టి ఖైదీలు ప్రభువైన క్రీస్తును ఆ పాస్టర్ను కూడా ఎంతో శ్లాఘించారు. కమ్యూనిస్టులు పెట్టిన క్రూరమైన హింసలని గూర్చి, క్రైస్తవులు చేసిన త్యాగాన్ని గూర్చి చెప్పాలంటే దానికి అంతం లేదు. బంధకాల్లోనున్న విశ్వాసులు చేసిన త్యాగం బయటనున్న క్రైస్తవులకు గొప్ప సాక్ష్యంగా ఉండేది. మా రహస్య సంఘంలో ఒక యువతి ఉద్యోగం చేస్తుండేది. ఆమె రహస్యంగా సువార్తలు పంచి పెడుతున్నట్లు, పిల్లలకు క్రీస్తును గూర్చి బోధిస్తున్నట్లు కమ్యూనిస్టు పోలీసులు గమనించి ఆమెను పట్టుకోవాలని తీర్మానించారు. ఆమెకు ఎక్కువ బాధ, దుఃఖం కలిగించాలని వెంటనే పట్టుకొనక కొంతకాలం కనిపెడుతూ ఆమె వివాహ దినం వరకు ఆగినారు. తన వివాహ దినాన ఆ సహోదరిని పెండ్లి కుమార్తెగా ముస్తాబు చేశారు. ఒక కన్య జీవితంలో మహానందకరమైన, అద్భుతమైన, శుభప్రదమైన దినం అది. అకస్మాత్తుగా తలుపు తోసుకొని రహస్య పోలీసులు లోనికి ప్రవేశించారు. పెండ్లి కూతురు వారిని చూడగానే ముందుకు వచ్చి సంకెళ్ళు వేయమని తన చేతులు చాపింది. వారు మొరటుగా సంకెళ్ళు వేశారు. అప్పుడు ఆమె ఆ సంకెళ్లను ముద్దు పెట్టుకొని, నా చేతులకు వేసిన ఈ ఆభరణాల కోసం నా పరలోక పెండ్లి కుమారునికి కృతజ్ఞత చెప్పకుండా ఉండలేకపోతున్నాను. క్రీస్తుతో శ్రమ అనుభవించడానికి యోగ్యురాలునుగా నన్ను ఎంచినందుకు ఆయనకు వందనాలు అని గంభీరంగా చెప్పింది. విశ్వాసులను పెండ్లి కుమారుడును ఏడుస్తుంటే వారు ఆమెను లాక్కొని వెళ్ళిపోయారు. కమ్యూనిస్టు కావలివారి చేతుల్లో పడ్డ క్రైస్తవ యువతుల గతి ఏమవుతుందో వారికి తెలిసిందే. ఐదు సంవత్సరాలైన తరువాత ఆమెను విడుదల చేశారు. చెరసాలలోని హింసల వల్ల ఆ సహోదరి ముసలిదానిలా అయిపోయింది. తన రక్షకుని కోసం తాను చేసింది బహు స్వల్పం అని చెప్పింది. ఇట్టి దివ్య జీవితాలు గల క్రైస్తవులు రహస్య సంఘాల్లో నున్నారు.
మానసిక శ్లాసలన కార్యక్రమం. మానసిక శ్లానం అంటే చాలా మందికి తెలుసు. ఇది కొరియా యుద్ధంలోనూ, ఇప్పుడు వియత్నాంలోనూ జరుగుతున్న కార్యక్రమం. ఈ అనుభవం నాకు కూడా కలిగింది. ఇది బహు భయంకరమైన హింస. దినానికి పదిహేడు గంటల పాటు ఈ క్రింది మాటలు వింటూ సంవత్సరాలు గడపాల్సి ఉంటుంది. కమ్యూనిజమే మంచిది, కమ్యూనిజమే మంచిది, కమ్యూనిజమే మంచిది. క్రైస్తవం క్రైస్తవ్యం బుద్ధిహీనమైంది, క్రైస్తవ్యం బుద్ధిహీనమైంది, క్రైస్తవం బుద్ధిహీనమైంది. దాన్ని వదిలిపెట్టు, దాన్ని వదిలిపెట్టు, దాన్ని వదిలిపెట్టు. ఈ ప్రకారం దినానికి పదిహేడు గంటల చొప్పున దినాలు, వారాలు, నెలల తరబడి వినవలసి వచ్చేది. ఈ శోధన నెల నెదిరించగలిగారని కొందరు క్రైస్తవులు నన్ను అడిగిన నన్ను అడిగారు. దీన్ని ఎదిరించడానికి ఒకటే విధానం ఉంది, పవిత్ర హృదయం. యేసుక్రీస్తు ప్రేమ చేత హృదయం శ్లానమైతే నీవు అన్ని విధాలైన హింసలని ఎదుర్కొనగలవు. ఒక పెండ్లి కుమార్తె తన వరుని కోసం ఏం చేయమంటే అదే చేస్తుంది. ఒక తల్లి తన బిడ్డ కోసం ఏం చేయదు. మరియమ్మలా నీవు క్రీస్తును ప్రేమిస్తే, ఒక పెండ్లి కుమార్తె తన పెండ్లి కుమారుని ఎలా ప్రేమిస్తుందో అలా నీవు క్రీస్తును ప్రేమిస్తే ఇట్టి హింసలని నీవు కూడా భరించగలవు. మన సహనాన్ని బట్టి దేవుడు తీర్పు తీరుస్తాడు. కమ్యూనిస్టు జైల్లోని క్రైస్తవులు దేవుని, తోటి మనుషులని ప్రేమించగలరని నేను చెప్పగలను. హింసలు బహు క్రూరంగా జరుగుతూనే ఉన్నాయి. నేను దెబ్బలు తిని స్మృతి తప్పి పడిపోయేవాడను. నన్ను తిరిగి నా గదిలోనికి తెచ్చేవారు. నేను అలా కొన్ని దినాలు పడి ఉండేవాడను. తరువాత కొంత బలం చేకూరేది. వారు మళ్ళీ నన్ను బాధింప మొదలుపెట్టేవారు. నా తోటి ఖైదీలు అనేకులు ఆ చిత్రహింసకు తట్టుకోలేక అలానే మరణించారు. గాని ఏదో ఒక విధంగా నేను మాత్రం బలం పొందుతూ బ్రతికి ఉన్నాను. ఆ సంవత్సరాలలో ఆయా జైళ్ళలో వారు నా వీపు ఎముకలలో నాలుగింటిని విరగొట్టారు. ఇంకా ఇతర ఎముకలు కూడా దెబ్బలకు విరిగాయి. నా శరీరాన్ని కాల్చడం, కత్తులతో కోయటం ద్వారా పద్దెనిమిది రంధ్రాలు చేశారు. నేను విడుదల పొందినప్పుడు డాక్టర్లు నా గాయాల్ని, క్షయరోగాన్ని పరీక్షించిన తరువాత నేను జీవించడం గొప్ప అద్భుతమని చెప్పారు. వారి వైద్య శాస్త్రం ప్రకారం నేను ఎప్పుడో మరణించి ఉండవలసింది. నిజమే, అది మహా అద్భుతమని నేను కూడా ఒప్పుకుంటాను. దేవుడు అద్భుతాలు చేయు దేవుడై ఉన్నాడు. కమ్యూనిస్టు దేశాల్లోని రహస్య క్రైస్తవ సంఘం పక్షాన మీతో మాట్లా మాట్లాడనకు దేవుడు నన్ను బ్రతికించి ఉంచాడని నేను నమ్ముతున్నాను. విశ్వాసులైన మీ సోదరుల పక్షాన అభ్యర్థన చేయడానికి, ఈ విషయాలు విశ్వాసుల దృష్టికి తేవడానికి దేవుడు నన్ను బ్రతికనిచ్చి బయటికి రప్పించాడు.